ఈ మధ్య మన ఛానల్లో కొత్త కొత్త సింగర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆ సింగర్స్ ఉన్న టాలెంట్ని కూడా ప్రజలకి పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ కూడా ఇందు అనే ఒక అమ్మాయి, బ్లైండ్ అమ్మాయిలో ఉన్నటువంటి టాలెంట్, పాటలు పాడేటువంటి అమ్మాయికి చాలా ఇష్టం. ఆమె యొక్క కోరికని మన ఛానల్ ద్వారా ఆమె టాలెంట్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఇప్పుడు మన ఛానల్లో జీ తెలుగు స్టార్మా 2023లో సూపర్ సింగర్లో పార్టిసిపేట్ చేసి రన్నరప్గా గెలిచినటువంటి సింగర్ శ్వేత సోమసుందరన్ గారితో ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాను. అంటే ఆవిడ గురించి నేనేం చెప్పేది ఏం లేదు, ఇన్స్టాలో వెరీ ఫేమస్. అంతేకాకుండా సూపర్ సింగర్లో కూడా ఆవిడ మంచి పాటలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. మీరు చూస్తే గుర్తుపట్టేస్తారు ఈజీగా. మేడం నమస్తే, how are you? బాగున్నారా?
Yeah, yes sir, I'm fine. మీరెలా ఉన్నారు?
Speak loudly. బాగున్నానండి, బాగున్నాను. ఆ ప్రోగ్రామ్ చేసిన తర్వాత, సూపర్ సింగర్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఆపర్చునిటీస్ మీకు రాలేదనుకుంటా, maybe. Is it truth?
I did a couple of shows after Super Singers, but after that, yeah, I sang in few movies. I got good contacts, but as a second runner-up, like that much of opportunities, I sadly didn't get, unfortunately. Maybe because I'm from Kerala. <laughs> Mainly because I don't know how to speak Telugu properly.
Kerala.
So maybe because of that, but still happy I'm getting new contacts and I could sing in two of the films.
Which movies?
First one is 35 Chinna Katha Kaadu, 35 Chinna Katha Kaadu Malayalam version, and the other one is Parada, that is about to be get released. That's also Malayalam.
You don't know Telugu properly?
I don't know, like the lyrics, everything I <laughs> by heart. But I now it's been an year since I'm in Hyderabad. So now I can understand. I can speak very slowly though. <laughs>
But how can you sing Telugu songs?
So that's a very interesting story. Because in Super Singer, most of the Telugu songs, they have a Tamil version also, which I already know.
Yes, అవును.
<laughs> Okay, so the tune part I don't need to work on. I just need to rehearse. But the lyrics part, I asked my friends to
Tune is same, lyrics different.
Yeah, lyrics different. So I had to by heart, but the tune part I didn't have to work that.
మా స్టార్ మా సూపర్ సింగర్లో మీకు బాగా మంచి కాంప్లిమెంట్, జడ్జెస్ ఇచ్చినటువంటి కాంప్లిమెంట్ ఏ సాంగ్కి?
There are few songs. First one that comes in my mind is Meriseti Puva. That was a duet I performed with Sumanas.
Can you sing?
Yeah, sure. మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా నా ఆశ భాష వినవా, మెరిసేటి పువ్వా సిరిమువ్వా పెనవేసుకోవ నా తోడు రావా, నా ఆశ భాష వినవా, రేయిలో నీ గుండెపై నన్ను పవళించనీవా, హాయిగా నీ చూపుతో నన్ను చెలికాయనీవా, సఖియా సఖియా సఖియా, నా ముద్దుల్లో సద్దుల్లో హద్దుల్లో ఉండవ శృంగార వీరా రణధీరా, నా తోటి నా వెంటరారా, నా ఆశ ఘోష వినరా, రాలెడు సిగ పూలకై నోడి పట్టుకోరా, వెచ్చని నా శ్వాసలు నువ్వు చలి కాచుకోరా, మదనా మదనా మదనా, నా సందిట్లో ముగిట్లో గుప్పిట్లో ఉండర శృంగార వీరా.
Excellent, excellent.
Thank you so much.
Me voice చాలా స్వీట్గా ఉంది.
Thank you.
అంటే లైక్ కోయిల పాడుతుంటే ఎలా ఉంటుందో అలా అంత స్వీట్నెస్ ఉంది మీ వాయిస్లో.
Thank you. Thank you so much.
చాలా బాగుంది మీ వాయిస్, చాలా బాగుంది. ఇంకా తెలుగు పాటలు ఏం పాటలు పాడతారు మీరు? మీకు బాగా ఇష్టమైనటువంటి songs?
Telugu mostly I like DSP garu song, KM Radhakrishna garu song.
DSP, okay.
So KM Radhakrishna garu song, like I came to know only after participating in Super Singer. So I try to learn a lot. <laughs> And DSP garu song, Thaman garu song, and mostly Raja sir song.
Ilaiyaraaja.
Yeah, sure.
ఒక సాంగ్ పాడండి ఇళయరాజా గారిది.
Yeah, sure.
నాకు తెలిసిన పాట పాడితే నేను కూడా మీతో పాటు పాడటానికి ట్రై చేస్తా.
Sure. I'll sing Ninnu Kori.
నిన్ను కోరి, రైట్.
ఈ వీణ మీటేది నీవేనంట, నా తలపు నా వలపు నీతోనంట, పరువాల పరదాలు తీసే పూట, కలవాలి కరగాలి నీతోనంట, పలికించాలి స్వాగతం పండించాలి జీవితం, నీకు నాకు ఈ క్షణం కానీ రాగ సంగమం, నీ జ్ఞాపకం నాలోన సాగేనులే వేళ సరసకు నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిసేనే నయనం నయనం ఉరికిన వాకల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే, చెలిమది విరిసేనే, రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి, వర్ణం వర్ణం సరి సరి కలిసేనే, నయనం నయనం.
Excellent, excellent.
Thank you.
తెలుగులో music directors like DSP, Keeravani sir, Thaman గారు, వీళ్ళల్లో ఎవరి మ్యూజిక్ మీకు బాగా ఇష్టం?
That's a very tough question to <laughs> answer. Like DSP garu song, I used to know very, very few Tamil songs, very few Tamil songs. Like Appudo Ippudo uska Tamil version, Bommarillu, avunu.
Bommarillu, like Bommarillu.
So very few songs. But after coming to Telugu industry, there I came to know there are a lot of songs which I haven't even <laughs> heard, and I got literally got addicted. And mostly I wish I could sing at least one <laughs> song for DSP sir. And equally I like Keeravani garu song, especially Magadheera. And Keeravani sir song, he has also done a lot of songs in Malayalam.
Malayalam.
A lot of songs that are my favorites, and as well as Thaman sir song as well. I really wish to work with all the music directors, <laughs> but DSP sir is kind of an emotion. So yeah. <laughs>
Most of all మీకు తెలుగు సాంగ్స్ పాడటానికి ఈజీగా ఉంటాయా, లేకపోతే తమిళ్ ఆర్ మలయాళం ఎక్కువ మీకు ఈజీగా ఉంటాయా పాడటానికి?
I don't know, for some reason I am very much confident in Telugu. I don't know for what reason.
Telugu.
Maybe I don't